Hello friends, welcome back to our channel. ప్రతి దేశానికి తమ భూభాగం రక్షణకు సైనిక వ్యవస్థ అత్యవసరం. సైనికులతో పాటు అత్యాధునిక ఆయుధాలను సమకూర్చుకుంటుంటాయి. ఇందుకోసం ఖర్చు కూడా అధికంగా అవుతుంది. ప్రతి దేశానికి ఇది తప్పనిసరి అయినప్పటికీ ఇటీవలి కాలంలో ఏర్పడిన అనిశ్చితి సైనిక వ్యయం విపరీతంగా పెరగడానికి కారణమవుతోంది. ప్రతి దేశం తమ బడ్జెట్లో ఎక్కువ శాతం సైనిక వ్యయం కోసమే కేటాయిస్తున్నాయి. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు గతేడాది కేవలం సైనిక సామర్థ్యం కోసం చేసిన ఖర్చు ఏకంగా $2,443 బిలియన్ చేరుకుంది. ఈ జాబితాలో అమెరికా అగ్రస్థానంలో కొనసాగుతోంది. ఇటీవల విడుదలైన ఒక తాజా సర్వేలో తెలిపిన వివరాల ప్రకారం మొత్తం ప్రపంచ సైనిక వ్యయంలో 6.8% పెరిగింది. తమ ఆయుధ సంపత్తిని పెంచుకోవడానికి దేశాలు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఉంటాయి. గ్లోబల్ మిలిటరీ వ్యయానికి సంబంధించి USA $916 billion, China $296 billion, Russia 109, మన దేశం $84 బిలియన్, సౌదీ అరేబియా 76, యూకే 75, జర్మనీ $67 బిలియన్, యుక్రెయిన్ $65 బిలియన్, ఫ్రాన్స్ $61 బిలియన్, జపాన్ 50. వీటిలో పాకిస్తాన్ 30 స్థానంలో నిలిచింది. ఆ దేశం $8.5 బిలియన్ వ్యయం చేస్తోంది. అమెరికా, చైనా, రష్యాల తర్వాత రక్షణ రంగానికి అధిక మొత్తంలో ఖర్చు చేసే నాలుగో దేశంగా భారత్ ఉంది. సైనిక పెట్టుబడిని పెంచుకోవడానికి కొన్ని సవాళ్లు ఎదుర్కోవాల్సి వస్తోంది. గణనీయమైన జీతం, పెన్షన్ బాధ్యతలు, సైనిక సామర్థ్యాలను పెంపొందించడానికి దీర్ఘకాలిక వ్యూహాల అమల్లో కొన్ని ఆటంకాలు ఎదురవుతున్నాయి. మన సైనిక శక్తి ఆధునికీకరణ, అలాగే 1.4 మిలియన్ల సాయుధ దళాల సిబ్బందికి భారీ జీతం, పెన్షన్ బిల్లులు, సరైన ఇంటర్ సర్వీసెస్తో సైనిక సామర్థ్యాలను క్రమపద్ధతిలో నిర్మించడానికి దీర్ఘకాలిక ప్రణాళికలు లేకపోవడం వల్ల కొన్ని ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. పొరుగు దేశం చైనా మాత్రం తన 2 మిలియన్ల సైన్యాన్ని శరవేగంగా ఆధునికీకరిస్తోంది. భూమి, గాలి, సముద్రం, అలాగే అణు, అంతరిక్షం, సైబర్, రేడియేషనల్ డొమైన్లలో దానిలో భాగంగా ఏడాది సైనిక బడ్జెట్ను గణనీయంగా పెంచింది. ఇది మన దేశం కంటే దాదాపు 4 రెట్లు ఎక్కువ. చైనా తన తూర్పు, దక్షిణ సముద్ర తీరాలతో పాటు తైవాన్లో యుఎస్ఏ నేతృత్వంలోని కూటమి జోక్యాన్ని నిరోధించడానికి సైనిక వ్యయం ఎక్కువగా ఖర్చు చేస్తోంది. భారత్తో 3,488 కిలోమీటర్ల వాస్తవ నియంత్రణ రేఖ వెంబడి కొన్నిసార్లు దూకుడుగా వ్యవహరించడం వెనక్కు తగ్గుతోంది. కానీ ఉద్రిక్తతను తగ్గించడానికి నిరాకరిస్తోంది. ఇది హిందూ మహాసముద్ర ప్రాంతంలో నావికాదళ ఉనికికి క్రమంగా పెంచుతోంది. ఇదిలా ఉంటే అత్యంత శక్తివంతమైన మిలిటరీలున్న దేశాల జాబితాలో భారత్ 4వ స్థానంలో ఉంది. తొలి 3 స్థానాల్లో అమెరికా, రష్యా, చైనా ఉన్నాయి. 145 దేశాలతో సైనిక సంపత్తిని అధ్యయనం చేసి ఈ జాబితాను రూపొందించారు. ఈ జాబితాను ప్రతి సంవత్సరం సవరిస్తూ ఉంటారు. దళాల సంఖ్య, సైనిక పరికరాలు, ఆర్థిక స్థిరత్వం, బడ్జెట్, భౌగోళిక స్థానం, వనరుల లభ్యత వంటి పారామిలిటరీల ఆధారంగా ఈ జాబితా రూపొందిస్తారు. ఈ ర్యాంకింగ్లో భారత్ ప్రముఖ స్థానంలో నిలవడం దాని పెరుగుతున్న సైనిక సామర్థ్యానికి నిదర్శనంగా నిలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.